ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించే వాక్యం అందుకొని మనం ముందుకెళ్దాము. ఆ వాక్యము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వాక్యము చివరి వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారండి. ఎవరి గురించి దేవుడు దృష్టించుచున్నారు అని ఈరోజు స్పష్టంగా తెలియజేస్తున్నారంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకండి దీనత కలిగి ఉండాలి, ఆయన మాట వినాలి, దీన హృదయము క నలిగిన హృదయము కలవారై ఆయన మాట వినడానికి ఎందుకు వణుకుచుండాలి అని అంటే, ఆయన సర్వోన్నతుడైన దేవుడు, మన రక్షణకు కారణమైన పరిశుద్ధుడు, మనల్ని పేరు పెట్టి పిలిచి తన సొత్తుగా మార్చుకొని మా పా మనందరి పాపములకు క్షమాపణ కలుగుజేసి ఈరోజు మనం ఏది వచ్చినా కూడా నిబ్బరముగా నిలిచి ఆ పరిశుద్ధుడు నాకు తోడై ఉన్నాడు అని అన్న ధైర్యముతో అడుగు ముందుకు వేయగలుగుతున్నాము అని అంటే ఆ సర్వోన్నతుడు మనకు దేవుడై ఉన్నాడండి. కాబట్టి సర్వం ఆయన యొద్ద నుంచి పొందుకున్నాము, ఆయనకు కృతజ్ఞత కలిగి ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో అని దేవుడు అంటున్నాడు. దేవుడు నిన్ను దృష్టించాలంటే, ఆయన దృష్టికి నీవు ఆనాలంటే నీవు దేవునికి సమీపంగా ఉండాలి. సమీపంగా ఉండిపోయి ఏదో ఒక్క సండే మాత్రమే చర్చ్కి వస్తాను, మిగతా విషయాల్లో అంతా నేను మా లోకానుసారంగా ఉంటానంటే కుదరదండి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు ఎలా ఉండాలి? దేవుడు నిన్ను దృష్టించాలంటే ఈరోజు దేవుడు నిన్నొక పని చేయమంటున్నారు. అది ఏంటిది అని అంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై, అంటే ఎవరైతే దేవాది దేవుని దగ్గర దీనులై ఉంటారో, ఆ తర్వాత నలిగిన హృదయము కలిగి ఉంటారో వారు ఆ తర్వాత దేవుని మాట విని వణుకుచుంటారు వణుకుచుందురో వారినే నేను దృష్టించుచున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతకు దీనత కలిగి అన్ని విషయాలలో కూడానండి, మన దగ్గర ఉన్నా లేకపోయినా, సమృద్ధిలో ఉన్నా, కరువులో ఉన్నా, లేమిలో ఉన్నా, ఆ పరిశుద్ధుని దగ్గర ఎంత ఉన్నతులమైనా కూడా మనం ఎప్పుడు కూడా ఆయన దగ్గర దీనత కలిగి జీవించాలి, ఆ సర్వోన్నతుని దగ్గర. ఆ తర్వాత నలిగిన హృదయముతో ఆ పాద సన్నిధిలో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, కొన్ని సంవత్సరాల బట్టి దేవుడు వాగ్దానం ఇచ్చినా ఆ వాగ్దానమునకున్న ఫలమును నేను అందుకొనలేకపోతున్నాను, ఆ వాగ్దాన నెరవేర్పుని నేను చూడలేకపోతున్నాను, మరి ఎందుకు ఆలస్యం జరుగుతున్నది, ఇంకా ఎప్పుడు ప్రభా మా మీద నీ కనికరం దిగి వస్తుందని ఎదురు చూస్తున్నావేమో ప్రియ సహోదరుడా, ప్రభా నేనైతే నీ మీద ఆధారపడి ఉన్నాను, నీవు తప్ప నా దిక్కు దిశలు ఇంకెవరూ లేరు తండ్రి అని దేవుని యందు దృష్టి కలిగి విశ్వాసము కలిగి ముందుకు కొనసాగుచున్నావేమో. దేవుడు ఈరోజు అట్టి నీకు నాకు మనకు జవాబు ఏమి ఇస్తున్నాడంటే, ఎవడైతే దీనుడై నలిగిన హృదయము కలవాడై, నువ్వు దీనత కలిగి ఈరోజు దేవుని వైపుకు చూస్తే ప్రతి విషయంలో దేవుని మీద నువ్వు ఆధారపడితే, అందుకే కదండి జీవగ్రంథంలో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నిన్ను పిలిచిన నీ దేవుడు నీకు ఒక పని అప్పగిస్తే అది సేవాభారం కావచ్చు, దేవుని పరిచర్య కావచ్చు, మందిర విషయంలో కావచ్చు, సంఘ విషయంలో కావచ్చు, ఆత్మల సంపద విషయంలో కావచ్చు, వాక్య పరిచర్యలో కావచ్చు, ఏదైనా కానివ్వండి, దేవుని దగ్గర దేవుడు అప్పచెప్పిన పనిలో నమ్మకముగా ఆ భారమంతా దేవునికి అప్పగించి ఆయన యందు గురి కలిగి నమ్మకం ఉంచి ఆయనలో మనం కొనసాగితే అట్టి వారికి దీవెనలు మెండుగా కలుగుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ వాక్యానికి వచ్చేసరికి ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై ఉండునో, దేవుడు ఏమంటున్నాడు? నువ్వు దీనత కలిగి దేవుని సన్నిధిలో ప్రతి విషయమందును నీ భారమంతా దేవునికి అప్పగించేసి నలిగిన హృదయముతో ఆయన సన్నిధికి చేతులెత్తి, ప్రభా నన్ను ఎప్పుడు ఆశీర్వదించబోతున్నావు తండ్రి, నేను అడిగిన ప్రార్థనకు ఏ రోజు నేను జవాబు చూడబోతున్నాను యేసయ్యా, నేను కూడా నీ సాక్షిగా నిలబడాలనుకుంటున్నాను కదా నా తండ్రి, అయ్యా ఒక్కసారి కనికరించు ప్రభా, నీ దేవుని దగ్గర నాకు కనిపెడుతున్నావేమో. దేవుడు ఏమంటున్నాడు? అట్టివానినే నేను దృష్టించుచున్నాను అని అని అంటున్నాడు. కాబట్టి దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఇచ్చు జవాబును అందుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నామా? ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో, నా మాట విని వణుకుచుండునో. సహోదరి సహోదరుడా, ఈరోజు లోకంలో జీవిస్తూ ఎవరి మాట విని వణుకుతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? మన అధికారులకు వణుకుతున్నామేమో, మన సహోద్యోగులకు వణుకుతున్నామేమో, మన శత్రువులకు వణుకు వణుకుచున్నామేమో, అపవాదికి వణుకుచున్నామేమో. కానీ దేవుడు అంటున్నాడు, ఎవరైతే దీనత కలిగి దీనత ఎవరు ఎవడు దీనుడై నలిగిన హృదయమును కలవాడై, దేవుడు ఏమంటున్నాడు? దీనత కలిగి మాట విని వణుకుచుండును వానినే నేను దృష్టించుచున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని దృష్టి నీ పైన నిలబడాలన్నా, దేవుడు నిన్ను దృష్టించాలన్నా నువ్వు చేయాల్సిన పని నలిగిన హృదయాన్ని కలిగి ఉండాలి, దీనుడై ఉండాలి. ఆ తర్వాత దేవుని సన్నిధికి వచ్చి ఆయన మాట విని వణుకుచున్న సమయంలో ఆ దేవాది దేవుడు ఈరోజు నిన్ను దృష్టించబోతున్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇటు వాక్యపు వాగ్దానం అందుకొని ఆ పరిశుద్ధుని స్తుతించు స్తుతిస్తూ ఆయన్ను ఘనపరుద్దాం. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.